కార్తీక పౌర్ణమి రోజున వెలిగించే 365 ఒత్తుల్ని చాలా సులువైన పద్ధతిలో ఎలా వెలిగించవచ్చునో చూడండి. ముందుగా మనము వెలిగించే ప్రదేశంలో నీటితోని శుభ్రం చేసుకొని పసుపుతోటి అలికి బియ్యపిండి ముగ్గు అయితే వెయ్యాలండి. అష్టదళ పద్మం కానీ కుబేర ముగ్గు కానీ అయితే వేసుకోవాలండి. మరి శివాలయంలో వీలుంటే శివాలయము లేదా విష్ణుమూర్తి ఆలయము, ఈ రెండు కూడా వీలు లేదు అంటే ఇంట్లో తులసికోట దగ్గరైనా వెలిగించవచ్చునండి. మనం ఏ ప్రదేశమైనా సరే ముందైతే ఇదే ప్రాసెస్ అండి. ఎక్కడైనా మనం ఇదే పద్ధతిలో ఇదే విధానంలో వెలిగించాలి. ఇంకా ముగ్గుని కూడా చక్కగా వేసిన ముగ్గుని పసుపు కుంకుమతోటి అలంకరించుకోవాలి. అలాగే ముగ్గు చుట్టూ నాలుగు సైడ్లు కూడా గీతలు అయితే ఖచ్చితంగా గీయాలండి. ఉట్టి ముగ్గు వేసి అయితే వదిలిపెట్టకూడదు. నాలుగు సైడ్లు కూడా గీతలు అయితే గీయాలి. ఇంకా మీరు ఎన్ని ప్రమిదలు వెలిగించాలి, ఎన్ని ఒత్తులు వెలిగించాలనుకుంటున్నారో అన్ని ప్రమిదలు అయితే ముందే సిద్ధం చేసుకోవాలి. పసుపు కుంకుమతో అలంకరించుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. మీరు ఒక్కల్లా ఇంట్లో ఇద్దరా ఎన్ని వెలిగిస్తున్నారో అన్ని ప్రమిదలు సిద్ధం చేసుకొని ఇలాగ పసుపు కుంకుమ రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి అయితే అలంకరించుకోవాలండి ప్రమిదలకు కూడాను. ఇంకా తర్వాత అయితే మనం ముందే అన్ని సిద్ధం చేసుకు పెట్టుకోవాలండి. అగ్గిపెట్ట, హారతులు, ఏకహారతి ఇవన్నీ కూడా చూసుకోవాలండి. తమలపాకు మీ దగ్గర ఏది వీలుంటే అలా, ఉసిరి దీపం ఉంటే ఉసిరి దీపం కూడా పెట్టుకోవచ్చండి. పిండి దీపాలు కూడా పెట్టుకోవచ్చు. గౌరమ్మను కూడా అయితే ఖచ్చితంగా చేయాలండి. దీపాల ముందు అయితే గౌరమ్మను అయితే చేసి పెట్టాలి ఖచ్చితంగా. చాలామంది అయితే గౌరమ్మను చేయరండి. మనం గౌరమ్మను కూడా చేసి చక్కగా కుంకుమతో అలంకరించుకొని అక్షంతలు పువ్వులు అయితే సమర్పించాలి. గౌరమ్మ దగ్గర కూడా గౌరమ్మ పూజ కూడా చేసుకోవాలండి. ముత్తైదులు అందరూ కూడా ఖచ్చితంగా గౌరమ్మ పూజ అయితే చేసుకోవాలి ఒత్తులు వెలిగించేటప్పుడు. ఇంకా ముందు రోజే మనమైతే ఒత్తుల్ని చక్కగా ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ తడిపి పెట్టుకోవాలండి. ఒక రోజు రాత్రినే ముందు రోజు. అలాగైతే తొందరగా వెలుగుతాయి. నూనె కూడా తక్కువ పడుతుంది మనకి, ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటుంది. ఇంకా పైన కూడా కొంచెం కర్పూరం అయితే వేయాలండి. కర్పూరం వేసి వెలిగిస్తే తొందరగా వెలుగుతాయి. కొంచెం ఎండినట్టు అనిపిస్తే కూడా మళ్ళీ ఆయిల్ పోసుకొని వెలిగించుకోవచ్చు. కర్పూరం అయితే కంపల్సరీ అండి. కర్పూరం వేస్తే తొందరగా వెలిగే అవకాశం ఉంటుంది. హడావిడి లేకుండా 5 నిమిషాలు అయితే అయిపోతుందండి. ఇంకా మనం అగ్గిపెట్టెతో అయితే అస్సలు వెలిగించకూడదండి. ఏకహారతి అగరబత్తితో మాత్రమే ఒత్తులను అయితే వెలిగించాలి. ఇంకా వెలిగించే ముందు సంకల్పం చెప్పుకొని మనసులో కోరికను చెప్పుకొని స్వామివారిని ఒకసారి తలుచుకొని వెలిగించాలి. వెలిగించిన తర్వాత కూడా చక్కగా పసుపు కుంకుమతో అలంకరించుకొని అక్షంతలు వేయాలి. తర్వాత పూలు కూడా సమర్పించాలండి. చామంతి పూలు, గులాబీ పూలు ఇంట్లో ఏవి ఉంటే అవేనండి. కొనే తీసుకొచ్చి పెట్టాలని ఏమీ లేదు. మనకి ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి అయితే పెట్టుకోవచ్చు. మందారాలు, తెల్ల పూలు, నందివర్ధనలు. తర్వాత తాంబూలం కూడా సమర్పించాలండి. ఖచ్చితంగా తాంబూలం కూడా సమర్పించాలి స్వామివారికి అయితే. తాంబూలం సమర్పించిన తర్వాత నైవేద్యం కూడా అండి. చక్కగా నల్ల నువ్వుల చిమిలి కానీ, చలివిడి కానీ, బెల్లం కానీ ఇలాగా ఏది ఉంటే అదైతే నైవేద్యంగా సమర్పించాలండి. ఇంకా తర్వాత హారతి ఇచ్చేసి ధూప దీప నైవేద్యాలు చూపించేసి హారతి అయితే ఇవ్వాలండి ఖచ్చితంగా. చూశారు కదా మరి ఎంత సులువైన పద్ధతిలో. మరి నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కార్తీక పౌర్ణమి ఒత్తులు వెలిగించే విధానం చూశారు కదా, చాలా తేలిగ్గా అండి, 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇంకా కాసేపు మనం అక్కడే కూర్చొని దైవనామస్మరణ కూడా చేసుకోవచ్చండి. ఓం నమః శివాయ అని కానీ విష్ణుమూర్తి కానీ ఇంకా మన మనసులో కోరికలు చెప్పుకుంటూ కాసేపు స్వామివారిని స్మరించుకుంటూ అయితే కాసేపు అక్కడ గడపాలండి. Thank you for watching.